ఈ అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను లక్ష్మి, ఇక మీదట నువ్వే నా భార్యవని నేను అందరికీ కూడా చెప్పాలని అనుకుంటున్నాను. వద్దండి, మీరు మీ భార్య అని మీరు అందరి ముందు చెప్తే ఆ తర్వాత పరిణామాలు వేరేలా ఉంటాయి. అర్థం చేసుకోండి. మీరు ఆవేశపడి మీరు అలా మాట్లాడకండి. వద్దు కనక మహాలక్ష్మి, ఎందుకంటే ఇప్పటికే నేను చాలా ఆలస్యం చేశాను. ఎందుకో తెలుసా? నువ్వైనా మదన్తో సంతోషంగా ఉంటావేమో అని అనుకున్నాను, కానీ నీ అణు అణువు కూడా నేనే నిండిపోయి ఉన్నానన్న విషయం నాకు ఇప్పుడే అర్థమైంది. అందుకే నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు, కానీ నేను స్వార్థుడిగా ఆలోచిస్తున్నానేమో అని నాకే అనిపిస్తుంది. అలా అనకండి, వద్దండి. నేను ఎందుకు చెప్తున్నానో వినండి. మీ భార్యను నేనే అని తెలిస్తే అమ్మగారు తట్టుకోలేరు. అంత ప్రేమిస్తున్న అమ్మగారికి నేను మోసం చేసిన దాన్నవుతానండి. అందుకే అండి ఈ విషయం నాలోనే సమాధి కావాలి. మీరు ఎవరికీ చెప్పడానికి వీల్లేదు. లేదు కనక మహాలక్ష్మి, నేను చెప్పి తీరుతాను. ఎందుకంటే నాకు నువ్వు ముఖ్యం, అలాగే నీతో పాటు ప్రేమ కూడా కావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఎన్ని రోజులు భయపడుతూ ఉండాలి? అందుకే నువ్వే నా భార్యవని చెప్పేస్తే ఇక ఎలాంటి సమస్య ఉండదు కదా. అందుకే పద కనకలక్ష్మి, ఇక ఇంటికి వెళ్దాం. అమ్మకి నిజం చెప్పాలని అనుకుంటున్నాను. ఎవరు అవునన్నా కాదన్నా నువ్వే నా భార్యవి అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వద్దండి, ఇప్పుడు మాత్రం మీరు అలాంటి నిర్ణయం తీసుకోకండి, ఒక్క క్షణం ఆలోచించండి, నేను ఎందుకు చెప్తున్నానో వినండి అని అంటూ ఉంటే ఇంకా ఎన్ని ఇంకా ఎన్ని చెప్తావు కనక మహాలక్ష్మి, ఇక నీ గురించి కూడా నువ్వు చూసుకోవాలి కదా. వద్దండి, మీ సంతోషమే నాకు ముఖ్యం అని అంటూ ఉంటుంది. సరే అయితే అత్తయ్య మావయ్య గుళ్ళో సంతాన సాఫల్య వ్రతం చేస్తున్నారు. మనం వెంటనే ఆ పూజను దిగ్విజయంగా పూర్తి చేయాలి. అక్కడ మన కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. ముందు పద, మనం అక్కడికి వెళ్దాం అని అనగానే సరే అండి పదండి అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాత్రం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు గుళ్ళో. ఇక వెంటనే విహారి లక్ష్మిని తీసుకుని రాగానే కనకం అనే విధంగా అంటూ వెంటనే గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఎన్నాళ్ళవుతుందే నిన్ను చూడక కనకం, మళ్ళీ ఈ రోజు చూస్తున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరి చేత సంతాన సాఫల్య వ్రతం చేయిస్తే పిల్లలు పుడతారమ్మా. అందుకే ఈ వ్రతం ఈ గుళ్ళో ఏర్పాటు చేశాను. దేవుడి దయ ఉంటే మళ్ళీ వచ్చే ఏడాదికి పిల్లలు కలగాలని ఈ వ్రతం చేయిస్తున్నాను. ఈ వ్రతం నోమిన చేసిన వారికి ఖచ్చితంగా ఆ దేవుడి దయ ఉంటుందని అందరూ ఈ వ్రతం చేస్తారమ్మా. నూటికి తొంభై తొమ్మిది శాతం పిల్లలు అవుతున్నారు. అందుకే నువ్వు కూడా చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారు కదా తల్లి అనే విధంగా అనగానే వెంటనే సరే అమ్మా ఇదిగోండి ఈ బట్టలు మార్చుకొని రండి అనే విధంగా అనగానే వెంటనే ఇద్దరు కూడా వెళ్ళి బట్టలు మార్చుకొని వస్తారు. ఇక పంతులు గారు వెంటనే బాబు పూజ పొద మొదలు పెట్టే ముందు ముందు మీరు ప్రదక్షిణలు చేసి రండి, ఆ తర్వాత పూజ మొదలు పెడదాం, దేవుడికి దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేసి రండి బాబు అనే విధంగా చెప్పగానే అక్కడ నుండి ఇద్దరు కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరోవైపు మాత్రం అందరూ మాట్లాడుకుంటూ ఇక గుడికి వస్తూ ఉంటారు. పద్మాక్షి, అంబిక అలా అందరూ మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే సహస్ర మాత్రం ఈరోజు అంత ప్రాముఖ్యత ఉందా, అయితే మనం కోరిన కోరికలు ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుందన్నమాట అని ఈ విధంగా అంటూ వెంటనే అలా అందరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు లక్ష్మి తల్లిదండ్రులకి, మీరు కూడా ప్రదక్షిణలు చేసిరండి. సరే పంతులు గారు అని విధంగా అంటూ ఇద్దరు కలిసి మరొక వైపు ప్రదక్షిణలు చేయటానికి అలా ఇద్దరు వెళ్తూ ఉండగా ఒక్కసారిగా సహస్రకు డాష్ ఇవ్వగానే సహస్ర చూసి షాక్ అయిపోతుంది. ఆ రోజు ఆ రోజు పెళ్ళి ఆపింది మీరే కదా, నన్ను క్షమించండి అమ్మా. ఆ రోజు నేను అనడానికి కూడా ఆ పెళ్ళి ఆపడానికి కూడా ఒక కారణం ఉంది. నేను కారణం లేకుండా అలా చేయనమ్మా, ఒకరి మనసును నొప్పించే తంటటి వాణ్ణి నేను కాదమ్మా అని అంటూ ఉంటే అవునవును మీరేంటో మీ మనసేంటో అప్పుడే అర్థమైంది. అసలు మిమ్మల్ని చూడాలంటేనే పెద్ద చిరాకుగా ఉంది. అలా అనకండమ్మా, అలా చేయటం వల్లే కదా నా కూతురి జీవితం బాగుంది. నేను ఎప్పుడూ ఏ తప్పు చేయలేదమ్మా. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకునే అంతటి కిరాకుణ్ణి మాత్రం కాదమ్మా. దయచేసి అలా పెళ్ళాపినందుకు మాత్రం నన్ను క్షమించు. నీ జీవితాన్ని నేను పాడు చేయాలని కాదు, నీకు ఒక మంచి జీవితం ఉండాలని, పెళ్ళైన అతన్ని పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదని నేను అలా చేశానే తప్ప మరే ఉద్దేశం కాదు తల్లి అని ఈ విధంగా అనగానే ఇక అలానే సహస్రకు అర్థం కాక చూస్తూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి వెంటనే, అయినా అది మిమ్మల్ని ఎలా క్షమిస్తుంది? అయినా నా ప్లేస్లో మీరుంటే, మీ ప్లేస్లో నేనుంటే అలాగే చేసేవారా? చెప్పండి. మీ కూతురు స్థానంలో నేనుంటే మీరు కూడా అలాగే చేసేవారా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అని అంటూ ఉంటే, అదేం కాదమ్మా, నాకు ఒక కూతురుందమ్మా, కావాలంటే అటు చూడండి, నా కూతురు అల్లుడు వ్రతం చేసుకుంటున్నారు. నేనేదో అలా అనుకోకుండా జరిగిన దానికి మీరు ఇప్పటికీ నన్ను అనరాని మాటలు అనటం తప్పు అని అంటూ ఉండగా వెంటనే అటువైపుగా చూస్తూ ఉంటారు అందరూ కూడా. ఏంటి విహార్ ఇలా కనిపిస్తున్నాడు అని అంటూ వెంటనే అలా యమున దగ్గరికి వెళ్ళి చూసేసరికి విహారి పక్కన కనక మహాలక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. లక్ష్మి అని గట్టిగా యమున అరవగానే ఇక ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు పద్మాక్షి వెంటనే, చూసావా ఇక్కడ ఏం జరుగుతుందో, నేను ముందు నుంచే అనుకున్నాను వీళ్ళిద్దరికి మధ్య ఏదో సంబంధం ఉందేమో అని, కానీ నా కొడుకు చాలా మంచివాడు శ్రీరామచంద్రుడు అంటూ మాట్లాడవు కదా, మరి ఇప్పుడేం చెప్తావు అని అనగానే అప్పుడు వెంటనే యమున కోపంగా లక్ష్మి చెంప చెల్లుమని పీకుతుంది. ఎందుకు నన్ను మోసం చేశావు? అందరికంటే నిన్ను ఎక్కువగా నమ్మాను, నమ్మినందుకు నాకు మంచి బుద్ధి చెప్పావు, మంచి గుణపాఠం చెప్పావు, నా కొడుకును నువ్వు పెళ్లి చేసుకున్నావా, ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచావు అని కోపంగా అంటూ ఉంటే, అది కాదమ్మగారు నేను చెప్పేది వినండి, ఇంకా నువ్వు చెప్తే నేను వినాల్సింది ఏముంది, ఇక నేను వినను, అయినా ఏంట్రా ఏమనుకొని ఇలా చేస్తున్నావు? మదన్ లక్ష్మిని ప్రేమించాడు, నువ్విలా చేస్తావని నేను అనుకోలేదు, వాడికే సమాధానం చెప్తావు అని అంటూ ఉంటే ఇక విహారి అలానే చూస్తూ ఉంటుంది. ఇంకా వాడితో మాటలేంటి, దాని మెడలో తాళిని తెంపి విహారిని పట్టుకొని వెళ్దాం పదండి అనే విధంగా పద్మాక్షి చెప్పగానే వెంటనే ఆగండి అని అంటూ గట్టిగా విహారి అరవగానే అందరూ షాకింగ్గా విహారి వైపు చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో.